అవకాశం ఉంది. దయచేసి మీరు మీరందరికీ కోరుకునేది ఒక్కటే దరఖాస్తు, సమగ్రమైన దరఖాస్తు. మీకు అవసరాలు ఏవైతే ఉన్నాయో దాంట్లోనే మీరు పొందుపరచడానికి అవకాశం ఉంది. సో అన్ని స్కీములకు సంబంధించిన దరఖాస్తు ఒకటే ఉంది, అది కూడా తెలుగులోనే ఉంది. మీకు అర్థం కాకపోయినా అర్థం చేపించే విధంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ సో సెలవు తీసుకుంటాను సార్. నమస్కారం.
పడితే ప్రజలకు సంబంధించి స్వేచ్ఛగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వము ఒక దశను నిర్దేశిస్తే ఆరు గ్యారంటీలు ప్రభుత్వమే ప్రజల దగ్గరికి రావాలి. ప్రజల యొక్క ఆశయాలు, వారికి కావలసిన కనీస అవసరాలు ప్రజలతోటి మమేకమై ప్రభుత్వమే ఇలాంటి కౌంటర్లను ఏర్పాటు చేసి మీకు దరఖాస్తులు ఇచ్చి ఆ దర్ ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టినాం. దరఖాస్తులు ఇవ్వండి. అర్హత లబ్ధిదారు న్యాయంగా ఇక సంక్షేమాన్ని అందియాలి. ఓ శివంపేట, చౌటకూరు మండల్, పుల్కల్ మండల్, అందోల్ ప్రాంతమే కాదు, సంగారెడ్డి జిల్లానే కాదు, యావత్ తెలంగాణ సమాజానికి సంక్షేమాన్ని అందియాలనే సదుద్దేశంతో ఆనాడు గతంలో ఇందిరమ్మ పేరు మీద ఏ రకంగా అయితే సేవలు అందించామో అదే పద్ధతిలో ప్రత్యేకంగా మహిళలకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి ప్రత్యేక కౌంటర్లు ఉన్నాయి. ఇంకా ఇతర అంశాలు ఉన్నా దానిపైన ప్రతి దరఖాస్తు అన్ని ప్రభుత్వము పరిశీలించి ఇచ్చి మనకు మనం రిసిట్ ఇద్దాం. ఇన్ని ఇద్దామా? ఎవరు బాలమ్మ గుర్తుపడతావా? కదా బాలమ్మ అన్యాయం చేస్తున్నావు గుర్తుపట్టకుండా. కానీ ఇట్లా పెట్టు, అటు చూడు.
ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీలను ప్రజలకు చేరువ చేసి ప్రజల జీవితాలలో వెలుగులు నింపాలనే సత్సంకల్పంతో గౌరవ మంత్రివర్యులు వారి చేతుల మీదుగా లబ్ధిదారుకు మరి ఆ దరఖాస్తు.
ఓకే, ఇది నేను తీసుకుంటా, ఇది నీకు ఇచ్చిన, అర్థమైందా? అక్కడ చూడిగా. ఓ శోభా దా.
ఇక్కడ అమ్మగారు ఎక్కడ? కర్ణాటక ఎక్కడ? తమిళనాడు. పిఆర్ వాళ్ళు ఉంటారు అంటే అంత అన్నమాట. ఇది సంగతి ఇది. అమ్మ ఈ నెక్స్ట్ ఎవరు? ఓ శోభా, you take this responsibility and you give give her the same.
Sir ఇక్కడ చూడండి.
Responsible. ఓకేనా శోభా? రైట్. ఇది తీసుకోమ్మా. నెక్స్ట్ ఉన్నారు, ఇటు ఇటు కూడా చెప్పండి. ఇలా తొందరపడకండి, తొందరపడకండి స్వామి. నెక్స్ట్ ఎవరున్నారమ్మా? ఉప సర్పంచ్ ఏడి? అరే ఉన్నాడా? ఈడ? చెప్పండి, పిలుస్తారా? నా చేత కావాలా? చలో, అయిపోయిందా? దా తల్లి, నువ్వు రా ఇక.